రాణి పద్మిని తన శీలాన్ని కాపాడుకోవడానికి పద్నాలుగు వేలు మంది స్త్రీలతో మండుతున్న మంటల్లోకి దూకడానికి కారణం అయిన కామపిశాచి అల్లావుద్దీన్ని నేను మరచిపోలేదు. ఇస్లాం స్వీకరించడానికి నిరాకరించినందుకు సంభాజీ మహారాజ్ను క్రూరంగా చంపిన రక్తపిపాస ఔరంగజేబును నేను మరచిపోలేదు. ఒక్కరోజులో లక్షల మంది హిందువులను ఊచకోత కోసిన ఉన్మాద జిహాదీ టిప్పు సుల్తాన్ని నేను మరిచిపోలేదు. తన రాజభవనంలో పద్నాలుగు ఏళ్ల బ్రాహ్మణ బాలికపై బలవంతంగా అత్యాచారం చేసిన తలారి షాజహాన్ని నేను మరిచిపోలేదు. నా శ్రీరామ ప్రభువు మందిరాన్ని బద్దలు కొట్టి లక్షలాది మంది అమాయక హిందువులను చంపిన అనాగరిక బాబర్ని నేను మరిచిపోలేదు. నాగర్కోట్లోని జ్వాలాముఖి ఆలయంలోని దుర్గామాత విగ్రహాన్ని బద్దలుకొట్టి మాంసం తూకం వేయడానికి కసాయిలకు ఇచ్చిన రాక్షసుడు సికందర్ లోయిని నేను మర్చిపోలేదు. ఇస్లాంను అంగీకరించనందుకు మొఘల్ సైనికుల ముందు సంయోగితను నగ్నంగా విసిరేసిన జిత్తులమారి ఖ్వాజా మొయినిద్దీన్ చిస్తీని నేను మరిచిపోలేదు. కేవలం ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్న గురు గోవింద్ సింగ్ యొక్క అమాయక పసి పుత్రులు ఫతేసింగ్ మరియు జోరావర్ ఇద్దరినీ ఇస్లాంను అంగీకరించనందుకు సజీవంగా గోడకు సమాధి చేసిన క్రూరమైన బజీర్ ఖాన్ను నేను మరచిపోలేదు. బండ బైరాగి చర్మాన్ని వేడి ఇనుప కడ్డీలతో ఎముకలు కనిపించే వరకు కాల్చివేసిన జిహాదీ బజీర్ ఖాన్ని నేను మరచిపోలేదు. ఇస్లాం మతంలోకి మారనందుకు హేము యొక్క డెబ్బె రెండు ఏళ్ల ఆత్మగౌరవం కలిగిన వృద్ధ తండ్రిని తల నరికి చంపిన నీచుడైన అక్బర్ని నేను మరచిపోలేదు. ధర్మవీర్ భాయ్ మతిదాస్ ఇస్లాంను అంగీకరించనందుకు మధ్యకూడలిలో సిలువ వేసిన ఆ క్రూరమైన ఔరంగజేబును నేను మరచిపోలేదు. హిందువులపై జరిగిన అఘాయిత్యాలను వివరించడానికి పదాలు మరియు పేజీలు చిన్నవి.